వీళ్ళని నమ్మద్దు, వీళ్ళు చాలా చాలా డేంజర్ గాళ్ళు, వీళ్ళు మన భారతదేశాన్ని నాశనం చేయడం కోసమే ఇక్కడ పుట్టినటువంటి ఈ బ్రిటిష్ వీరపు కొడుకులు అని లక్షల సార్లు చెప్తున్నాం. ఎవరు వినరే, ఎవరు వినరే. ఆఖరికి మీ కొడుకుని ఏదో స్కూల్లో జాయిన్ చేయాలని చూసినా, కాలేజీకి వెళ్ళినా కూడా, ఆఖరికి వీళ్ళు ప్రభుత్వ వ్యవస్థల్లో కూడా, కాలేజీల్లోనూ స్కూల్లో కూడా తగలడ్డారు వెధవలు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, దయచేసి ఈ వీడియో చూడండి, తర్వాత నేను మాట్లాడతాను.
యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకునుడి. ఆయనే మనలను
ఈ మహాతల్లి ఏం చేస్తుందండి? అక్కడ అంతమంది జూనియర్ కళాశాలలో పిల్లల్ని, అందులో మన హిందూ పిల్లలు లేరా? ఎంతమంది ఉంటారు? వీళ్ళందరికీ కూడా యెహోవాని గణపరచుండి, ఆయన కోసం పాటలు పాడండి, ఇతనే నిజమైన దేవుడు అని కాలేజీలోకి వెళ్ళి, ఇది ఎక్కడంటే రాజమండ్రిలో రాజా థియేటర్ ఆపోజిట్లో ఉన్నటువంటి Pratibha Junior College అని చెప్పి తెలుస్తుంది మనకి. ఓకేనా? ఇది ఒక వ్యవస్థ. అక్కడ ఉన్నటువంటి లొకేషన్ అంతా కూడా రాజమండ్రి రాజా థియేటర్ ఎదురుకుంటే ఆపోజిట్లో ఉన్నటువంటి Pratibha Junior College లో ఈ వెధవ పని జరిగిందండి. అది కూడా ఎప్పుడు జరిగింది? స్వతంత్ర దినోత్సవ సందర్భంగా. దేశానికి ఏదైతే ఈ బ్రిటిష్ నా కొడుకు ఇక్కడికి వచ్చి మన దేశాన్ని దోచుకుపోవటానికి సిద్ధపడి మన వాళ్ళని కొన్ని కోట్ల మందిని చంపేశారో, ఆ వెధవలి ఆ వెధవల్ని తరిమి కొట్టినప్పుడు వచ్చినటువంటి మన స్వతంత్రానికి, స్వతంత్ర దినోత్సవానికి ఈ వెధవలు వెళ్ళి అదే కాలేజీలో మళ్ళీ ఆ బ్రిటిష్ వీరపు కొడుకులు తెచ్చినటువంటి ఈ మతాన్ని ప్రమోట్ చేస్తున్నారు. మరి బుద్ధి ఉండద్దండి నా కొడుకులకి? అసలు ఆ కాలేజీ యాజమాన్యం ఏం చేస్తుందండి? ఏం పీకుతుందండి? అసలు నా కొడుకులు అక్కడికి రమ్మని ఎవరండి ఇన్వైట్ చేశారు? ఎంతమంది హిందువులకి హిందువులకి యెహోవా దేవుడు అని చెప్పేసి ప్రచారం చేస్తారా? ఆ చిన్న పిల్లలకి మనసుల్లో మత మార్పిడి ముద్రేస్తారా? ఏ చట్టం చెప్పిందండి ఇది కాలేజీలకి? ఇంకేం చెప్తుంది ఒకసారి?
పుట్టించెను. మనం ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ఆయన
ఏంటండి, యెహోవే నిజమైన దేవుడిని గుర్తించాలా? యెహోవా అసలు మా హిందుత్వానికి యెహోవాకి సంబంధం ఏంటి? నా దేశానికి ఈ యెహోవాకి సంబంధం ఏంటి? ఆయన పిల్లలమా? ఆయన మమ్మల్ని పుట్టించాడా? ఏమ్మా, మీ బైబిల్ మేము అనుసరించాలా? మీరు నమ్ముకుంటున్నారుగా, మమ్మల్ని ఎందుకు ఆ ఊబులో దింపాలని చూస్తున్నావు? ఇంకోటేంటి, ఆయన మేపు గొర్రెలమా? మేము గొర్రెలం కాదమ్మా, సింహాలం మేము. మేము భారతీయులం, పులులం, మాకు పౌరుషాలు ఉన్నాయి.
సామర్థ్యం ఉంది, శక్తి ఉంది. మేము గొర్రెలేం కాదు, యెహోవా మేపు గొర్రెలం అసలే కాదు. ఈ రకమైనటువంటి చండాలాన్ని పిల్లలకి చెప్పాలా? నిజమైన దేవుడా? ఎవడు ఒప్పుకోవాలి దేవుడని? ఎందుకు ఒప్పుకోవాలి? మీ బైబిల్లో చదివినంత మాత్రాన దేవుడని ఒప్పుకోవాలా? మా రామాయణం చదవండి, భగవద్గీత చదవండి, వేదాలు చదవండి, ఉపనిషత్తులు చదవండి, మా గుళ్ళకి రండి అని మీ చర్చిల్లోకి వచ్చి మేము ప్రార్థన చేస్తున్నామా? రమ్మని చెప్తున్నామా? ఏ అధికారంతో ఓ మహాతల్లి, గొర్రె బిడ్డ, గొర్రె బిడ్డ, సంకరజాతి బిడ్డ నువ్వు నువ్వు సంకరజాతి బిడ్డవు కాబట్టే ఈ రకంగా చట్టానికి, న్యాయానికి, మన భారతదేశ విలువలకి అన్నిటికీ విరుద్ధంగా నువ్వు ప్రవర్తించావు. అంటే నువ్వు బ్రిటిష్ వీరపు కొడుకు పుట్టినటువంటి బిడ్డవు కావచ్చు నువ్వు. అర్థమైందా? నీలాంటి వెధవలు మా భారతదేశంలోనూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తగలడ్డారు కాబట్టే మేము రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది. ఇలాంటి వెధవ పనులు చేయడానికి సపోర్ట్ చేసేవాళ్ళు ఏదైతే కాలేజ్ యాజమాన్యం ఉందో వాళ్ళకి వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం, బుద్ధి ఖచ్చితంగా చెప్తాం. ఓకేనా? మీ క్రైస్తవ మత మార్పిడి ముఠాల్ని కాలేజీల్లోకి తీసుకొచ్చి జూనియర్ కాలేజ్ అని పేరు పెట్టి మతం మార్చాలని కుట్ర జరుగుతుందా? కుట్ర చేస్తున్నారా? ఎంతమందిని మతం మారుస్తారు? ఎన్ని వేల లక్షల మందిని మతం మారుస్తారు? మీ జాతి అంతేనా? బుద్ధి లేదా? పౌరుషం లేదా? నీతి లేదా మీకు? నీతి లేదా? నీ మొగుణ్ణి ఎవరో వచ్చి ఎత్తుకుపోయారనుకో, లబోదీపం అంటావా? అయ్యో మొన్నటి వరకు నాతో కాపురం చేశాడు కదా, ఇవాళ ఎవరో అమ్మాయి అందంగా కనిపించిందని వెళ్ళిపోయింది వెళ్ళిపోయి ఉంటాడులే, తన మనసు మార్చుకున్నాళ్లే, మనసు మార్పిడికి గురయ్యాళ్లే అని ఊరుకుంటావా? నీ భర్తనే ఎవరో వచ్చి లేపకపోతే, ఓకేనా? మీ అన్నని, నీ కూతుర్ని ఎవరైనా లేపకపోతే అయ్యో మనసు మార్చుకున్నారులే, ఏ మగోడైతే ఏంటి అని ఉంటావా? తింగరన దవడ మీద కొట్టాలనిపిస్తుంది చెత్త ఉండాలంట. ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి మతం మార్చడం, ఈ చండాలం అంతా చేయడం ఎన్నిసార్లు ఎంతమందికి చెప్పాలి? ఇలాంటి వెధవ కాలేజీలో జాయిన్ చేయడమే కాకుండా ఇలాంటి విషయాలు జరుగుతున్న ఒక పది మంది హిందూ తల్లిదండ్రులు ఎందుకు వెళ్ళలే కాలేజీకి? ఏంటమ్మా మా హిందూ ఆడపిల్లలకు నువ్వు చెప్తుంది ఏంటి? ఆడేవాడు, ఆ దేవుడితో మాకేం సంబంధం? మాకంటూ కొన్ని దైవాలు ఉన్నాయి, కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి, కొన్ని గ్రంథాలు ఉన్నాయి, అవి ఆచరిస్తాం. ఇవన్నీ మా పిల్లలకి నిన్నెవడు చెప్పమన్నాడమ్మా అని చెప్పి దవడ మీద ఒకటి ఏం కదా చేస్తాం అంటే కాలేజీలు స్కూళ్ళు పెట్టడం, మిషనరీలు పెట్టడం, పిల్లల్ని మతం మార్చాలి, బ్రెయిన్ వాష్ చేయాలి.
ఎన్ని జీవితాలు పాడవుతున్నాయో తెలుసా మీకు? ఎన్ని జీవితాలు నాశనం చేస్తున్నారు చండాల మండలారు. మిమ్మల్ని ఒక్కొక్కరిని మామూలుగా ఉంటుంది మీకు. రోడ్డు మీద దౌడమే కొట్టాలి మిమ్మల్ని. ఇంతమంది జీవితాలతో ఆడుకోవాల్సిన అవసరం మీకేమొచ్చింది? వాళ్ళ మత విశ్వాసాలని కాలు రాసి మీ దేవుణ్ణి ప్రమోట్ చేసేవాల్సిన అవసరం నీకేమొచ్చింది? వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడతాయి? అంటే స్కూల్లో చదువుకున్న, కాలేజీల్లో చదువుకున్న పిల్లలకి వాళ్ళు నాశనం చేయాలనుకుంటున్నావా? నా కొడుకులు Rajahmundry Raja theatre opposite Pratibha college అని తెలుస్తుంది. అది పూర్తి కన్ఫర్మ్ అయిన తర్వాత మీ సంగతి మేము చూస్తాం, మీ సంగతి మేము చూస్తాం. కేసులు పెడతాం, కోర్టుల చుట్టూ తిప్పిస్తాం. ఇక్కడతో ఆగం, ఇక్కడతో ఆగం, రోడ్డు మీద కనపడితే దవడలో వాయించేస్తాం. చెత్త నా కొడకల్లారా. ఒక్కోసారి ఇలాంటి వెధవ పనులంతా చేశారనుకో దోలు తీర్చేస్తాను నా కొడకల్లారంట. మా హిందూ ఆడపిల్లల్ని, హిందూ అబ్బాయిల్ని స్వతంత్ర దినోత్సవ సందర్భంలో ఏసుగాడు, పీసుగాడు, వాడెవడో వీడెవడో ఇవన్నీ ఎందుకే తీసుకొస్తున్నారు మీరు? తీసుకొస్తున్నారే, మేము చెప్పలేమా? మేము వచ్చి రామాయణం బోధించమంటారు అక్కడ? భగవద్గీత బోధించమంటారా? మా దేశంలో మా గ్రంథాలు బోధించడానికి అనేక పర్మిషన్లు పెడుతున్నారు. ఎక్కడో మాకు సంబంధాలైన యథా ఎడారి గ్రంథాన్ని తీసుకొచ్చేసి మా పిల్లలకి బోధిస్తారా? మీ హద్దుల్లో మీరుంటే మా హద్దుల్లో మేము ఉంటాం. మీరు హద్దులు దాటి ప్రవర్తించినప్పుడల్లా దోలు తీర్చేస్తాం. మీకు చెప్తున్నా, ఏమంటున్నాను, దోలు తీర్చేస్తాం. మరి ఏమనుకుంటున్నారేంటో. చెత్త నా కొడకల్లారంటే, చెత్త నా కొడకల్లారంటే. జై శ్రీరామ్ మిత్రులారా, ఇలాంటి వెధవల్ని ఖచ్చితంగా ఎక్కడికక్కడ తరిమి కొట్టాలి నా కొడుకుల్ని. ఏం చూసి రెచ్చిపోతున్నారు నా కొడుకులు, ఎక్కడ పడితే అక్కడ చండాలం చేసి పడిపోతున్నారు, ఇళ్లల్లోకి వెళ్ళిపోతున్నారు. రేపు ఒక వీడియో పెడతాను చూడండి మిత్రులారా. అలా భర్త లేని సమయంలో ఇంట్లో దూరిపోయి మరీ మతం మార్చాలని చూస్తున్నాడు ఈ నా కొడుకు. ఎందుకంటే మా ఇంట్లో ఎందుకు వచ్చారు, అసలు అవసరం ఏముందని చెప్పి ఆ అమ్మాయి అడుగుతున్నా కూడా ఈ నా కొడుకు ఏదో ప్రార్థన చేస్తాం ప్రార్థన అంటున్నాడు. అటు దొంగ నా కొడుకా, మర్డరిస్టా, రేపిస్టా, ఉగ్రవాదా, ఎలా తెలుస్తుందండి? ఈ నా కొడుకులు అందరూ టక్కు కిక్కేసి పాస్టర్ వేసాలు వేసి ఇళ్లలో దూరిపోవడం, కాలేజీల్లోనూ హాస్పిటల్లోనూ వెళ్ళిపోవడం, ప్రార్థన చేస్తామని చెప్పడం, ఆ తర్వాత ఆ జీవితాన్ని నాశనం చేయడం. చెత్త నా కొడకలారా, కొట్టాలరా మిమ్మల్ని. చట్టానికి అనుగుణంగా ఉండండి. చట్టాన్ని చేతిలోకి తీసుకొని మేము ఏదో చేస్తామని చెప్తే దోలు తెచ్చేస్తాం నా కొడకలారా. భారతదేశంలో బతుకుతున్నప్పుడు కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, ఆ సిద్ధాంతాల ప్రకారం బతకండి. ఈ గొర్రె నా కొడుకులందరూ వచ్చేసి గొర్రెలు పోషించావు దేవుడంట. చెత్త నా కొడుకు.